ప్రముఖ వ్యాపారవేత్త అడబాల శ్రీరామ్ కుమార్తె చిన్నారి రిషిక జన్మదినాన్ని పురస్కరించుకుని కాకినాడ ప్రభుత్వ సర్వజన సామాన్య ఆసుపత్రి ఎదుట సుమారు వెయ్యి మందికి మాంసాహార భోజనాన్ని అందించారు. ఆసుపత్రికి వచ్చిన రోగులు, రోగి బంధువులు, పలువురు పాదచారులు, ప్రయాణికులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా అడబాల శ్రీరామ్ మాట్లాడుతూ తమ కుమార్తె రిషిక జన్మదినం సందర్భంగా పేదలకు అన్నదానం చేయాలని తలించి ఈ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని, సుమారు వెయ్యి మందికి పది రకాల వంటకాలతో మాంసాహార భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. తొమ్మిదవ తరగతి పూర్తి చేసుకుని పదవ తరగతికి వెళుతున్న తమ కుమార్తె రిషికకు నగరానికి చెందిన ప్రముఖులు, మిత్రులు, సన్నిహితులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అడబాల రిషికకు హృదయపూర్వక ఆశీర్వాదాలు అందజేయడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలో జీజీహెచ్ వద్ద ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమం దగ్గర నుండి పర్యవేక్షించిన నల్లబిల్లి సాయిబాబా, బీజేపీ సాయి, ఇతర మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు.
జనరల్ హాస్పిటల్ దగ్గర వస్తున్నటువంటి నిరుపేదలకి సుమారు వెయ్యి మంది వరకు ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం జరపడం జరిగింది. ఇది మా సోదరుడు కుమార్తె అయినటువంటి రిషిక, అన్నపూర్ణ, వాళ్ళ చాలామంది వచ్చిన పెద్దలందరూ కూడా ఆ పాప నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని ఆశీర్వదించారు. అదే రకంగా మరి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకున్నారు. ఈ అడబాల శ్రీరాము ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాడు. అదే సందర్భంలో ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా సరే అతను ముందుండి జనరల్ హాస్పిటల్ దగ్గర జరపడానికి నిశ్చయించుకున్నాడు. కావున వారిని, వారి కుటుంబ సభ్యుల్ని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు అడబాల ఫ్యామిలీ, మంచి కోరే వ్యక్తి సాయిబాబా.